హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను narasapuram లో గోదావరి గట్టున ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు వీడియో ఏంటంటే, వంశీ అంటే నాకు వల్లమానంటే అభిమానం. ఎందుకంటే ఆయనకి గోదావరి జిల్లాలు, ముఖ్యంగా కోనసీమ ప్రాంతం అంటే ఆయనకి ఎనలేనటువంటి అభిమానం. ఆయన ఇక్కడ తిరగనటువంటి ప్రదేశం లేదు, ఆయన రుచి చూడనటువంటి కాకా హోటల్ లేవు. ఎంత పెద్ద గొప్ప డైరెక్టర్ అయినా, ఎన్ని గొప్ప సినిమాలు చేసినా కూడా ఆయనకి ఈ గోదావరి అంటే ఎందుకో పిచ్చ పిచ్చ అభిమానం. ఆయన చెప్పినటువంటి మాటలైనా, ఆయన రాసినటువంటి పుస్తకాలైనా, ఆయన సినిమాలైనా కూడా నాకు చాలా ఇష్టం. అందుకనే నా ఛానల్ పేరు godavari vibes అని పెట్టుకున్నాను నేను. గోదావరి అన్నా నాకు కూడా చాలా అభిమానం. ఇక్కడ పుట్టిన పెరిగినటువంటి నాకు గోదావరి జిల్లాలో తిరగాడటం, ఇక్కడ గ్రామీణ ప్రాంతాలంటే నాకు ఎంతో అభిమానం. అందుకనే ఇక్కడ రుచులు కూడా నాకు చాలా ఇష్టం. ఆర్ హోటల్స్లో రుచి చూసినటువంటి తిండి కంటే నాకు కాకా హోటల్లో ఉన్నటువంటి నేతి పెసరట్లు, ఇడ్లీలు అంటే నాకు చాలా ఇష్టం. అందుకని ముఖ్యంగా కోనసీమ ప్రాంతాల్లో నేను అన్ని కాకా హోటల్లోనూ టేస్ట్ చేస్తాను. ఆయన చెప్పినటువంటి సఖినేటిపల్లి సూరిబాబు pesarattu రుచి చూడడానికి ఈరోజు వెళ్తున్నాను. అక్కడ pesarattu ఏంటి, అక్కడ ఏమేమి టిఫిన్స్ దొరుకుతాయి, అక్కడ పరిసరాలు ఏంటి అనేది ఆయన చేసిన వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా నేను వెళ్ళి చూడాలని అనుకున్నాను. నేను అందుకనే ఈరోజు ఉదయమే బయలుదేరాను. ప్రస్తుతం నేను narasapuram బాపు ఘాట్లో ఉన్నాను. ఇప్పుడు నేను రేవు దాటి పంటు మీద నేను సఖినేటిపల్లి సూరిబాబు pesarattu ఉప్మా తిని ఇంకా ఏదైనా టిఫిన్స్ ఏమైనా ఉంటే కనుక రుచి చూసి ఆ వివరాలు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేద్దాం. వెళ్దామా మరి?
Audio Jungle.
December మాసం అంతా కూడా వాతావరణం చాలా అద్భుతంగాను ఆహ్లాదకరంగాను ఉంటుందండి. ఎందుకంటే ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తూ ఉంటుంది. ఇక నేను ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా కోనసీమ ప్రాంతానికి బయలుదేరాను. ఇక్కడ మీకు వాతావరణం కూడా చాలా చాలా బాగుంటుంది. దీని మీద నేను చాలా వీడియోస్ చేశాను. కోనసీమ గ్రామాలు, అక్కడ ఉన్నటువంటి పల్లె జీవనం అన్నీ కూడా కొన్ని వీడియోలు చేశాను. మీరు పాత వీడియోలు ఒకవేళ చూడకపోతే కనుక చూడండి. ఇప్పుడు ప్రస్తుతం మనం narasapuram రేవులో ఉన్నామండి. అంటే ఇటు narasapuram నుంచి అటు సఖినేటిపల్లి వెళ్ళడానికి ఒక పంటు ఉంటుంది కదా, ఆ పంటు మీద నేను అటువైపు ప్రయాణం చేసి వెళ్ళడానికి ఇప్పుడు narasapuram రేవుకు చేరుకున్నాను. క్లైమేట్ అయితే మాత్రం చాలా కూల్గా ఉంది, చాలా చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట అండి. ఎందుకంటే ఓ పక్కన గోదావరి ఈ పరవళ్ళు, మరో పక్క జనం యొక్క సందడి, మరో పక్క ఆధ్యాత్మిక శోభ, అలాగే మహిళల పూజలు, ఇక కార్తీక దీపాలు, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది నేను షూట్ చేసే సమయానికి కార్తీక మాసం చివరి రోజు అన్నమాట అండి. ఇక్కడ చూసారు కదండి, గోదావరి నది ఎంత అందంగా ఉందంటే చాలా చాలా అందంగా ఉంటుందండి. ఇటు రెండు గోదావరి జిల్లాలను కలిపే ప్రాంతం అన్నమాట. ఇటు narasapuram అయితే పశ్చిమ గోదావరి జిల్లా, అటువైపుకి వెళ్తే కనుక తూర్పు గోదావరి జిల్లా. ఈ ఏటి మేటి చిత్రకారుడు బాపు జన్మించినటువంటి ప్రాంతం narasapuram. ఆయనకి నివాళిగా ఏర్పాటు చేసినటువంటి గోదావరి ఒడ్డున ఏర్పాటు చేసినటువంటి ఆయన విగ్రహం కూడా ఇక్కడ కొత్త అందాన్ని తీసుకొచ్చింది. ఇక గోదావరి గురించి అయితే కొత్తగా చెప్పనక్కర్లేదు. తన కుంచెతో కొత్త ప్రపంచానికి కొత్త భాష నేర్పినటువంటి గొప్ప గీతాచార్యుడు బాపు పుట్టింది నరసాపురంలోనే. ఆయన స్మృతికి చిహ్నంగా ఇక్కడ narasapuram రేవులోని రెండు వేల పద్నాలుగులో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ narasapuram ప్రజలు ఆయనపై ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకున్నారన్నమాట. ఆ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి విగ్రహం గోదావరి గట్టున గొప్ప కొత్త అందాన్ని కూడా తీసుకొచ్చింది. ఇక గోదావరి నది గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందండి. ఎంతసేపు చూసినా కూడా తనివి తీరదు. అందులో ఇక్కడ ప్రకృతి సోయగాలు, గోదావరి పరవళ్ళు మనకి మనసుకి ఎంతో ఆహ్లాదకం కల్పిస్తుంది. అలాగే ఇక్కడ narasapuram నుంచి సఖినేటిపల్లి వెళ్ళేటువంటి పండు ప్రయాణం అయితే ఒక గొప్ప అనుభూతినిస్తుందండి. అందులో ఎలాంటి అనుమానం లేదు. నాకు ఎన్నిసార్లు తిరిగినా కూడా ఈ గోదావరి మీద ప్రయాణం, నీటి ప్రయాణం ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది, కొత్త ఎనర్జీని ఇస్తుంది అండి.
మా ఈఎండి రెండు నెలలు ముందే కట్టించేసుకుంటారు. రెండు నెలలు డిపాజిట్ ఉంటుందండి మాది ఈఎండి కాక. అయినా డబ్బులు ఏ నెలకి ఆ నెలలు కట్టించేసుకుంటారు కదా. మాకు వచ్చినా రాకపోయినా అప్పు చేసినా కట్టాలి.
వాడుకున్నాక తప్పదు కదండి.
అలాగే చేస్తున్నాం, ఏమీ లేదు.
అది కాకుండా ఈ డిసెంబర్లో వర్షాలు మనం ఊహించలేము.
అనుకోకుండా ఈ మూడు రోజుల నుంచి బాగాలేదు. మేము వచ్చిన తర్వాత పది రోజులు ఒకసారి, నాలుగు రోజులు ఒకసారి, అలా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు కట్టేసాను. దానికి రిమేషన్ వస్తుందా ఏంటో కూడా పెట్టుకుంటాం తప్ప రావాలి కదండి. గవర్నమెంట్ నుంచి రావడం అంటే
బట్టు మీద వెళ్ళే ప్రయాణికులు సరదాగా ఉంటారండి.
పెద్ద
సరదాగా
ఇంచుమించుగా మనకు తెలుసున్న రోజు వెళ్ళే వాళ్ళే ఉంటారులేండి. ఎవరో ఉంటా ఉంటారు, రోజు దాటే వాళ్ళే కదండి. ఇదివరకు అంత లేదు బాగా, ఇదివరకు అంటే బాగుండేది. ఇవన్నీ ఫెసిలిటీస్ వచ్చేసినాయి కదా, అటు ఇటు వెళ్ళిపోవడం కొంచెం డల్ అయిందండి.
కార్లు అవి కూడా తీసుకెళ్తారండి లారీలు, చిన్న చిన్న కారు.
పర్లేదు, లారీలు లారీలు చిన్న చిన్న పిచ్చి ఉంది కదండి. ఏవైనా అంతర్వేది వెళ్ళే వాళ్ళు కోటలు తప్ప అంటే కనవ వాళ్ళంతా బళ్ళ మీద వెళ్తాం. దాని పరిస్థితి.
ఈ తమ్ముడు పేరు దుర్గా.
గోదావరి మీద ఒక దివ్యానుభూతి అండి. ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రయాణం సుపరిచితమే కొత్తగా ప్రతిరోజు కొత్తగా
నేను సరదాగానే పంటు మీద వెళ్ళటానికి నాకు అంత కాదయా, సరదాగా షికారు తీసుకెళ్ళని అడిగాను. కాదండి ఆ పంటుదారులు ఇబ్బంది పడతారు అంటే, పర్లేదండి టికెట్ తీసుకోండి నేను తీసుకెళ్తానని అన్నాడు.
మారుతూ ప్రకృతి మారుతూ ఉంటుంది. ఈ ప్రయాణం ఎంతో ఆస్వాదన ఇస్తుంది.
సరదాగా అలాగా ఓ ట్రిప్ వేద్దాం. వెళ్దామా మరి? ఏం పేరు నీ పేరు?
దుర్గా అండి.
జాగ్రత్తగా తీసుకెళ్తావా?
జాగ్రత్త తీసుకెళ్తాను.
ఓకే.
గోదావరి జిల్లాల్లో అందాలైతే చాలా చాలా బాగుంటాయండి. మీకు ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుందన్నమాట. అంటే రోజు నిత్యం ఒడిదుడుకుల మధ్య, ఒత్తిడుల మధ్య ఈ ఇంటర్నెట్లోను, ఫోన్లోను, ల్యాప్టాప్లోని సావాసం చేసేటువంటి సిటీ జనానికి ఈ గోదావరి జిల్లాల అందాలైతే మాత్రం కట్టిపారేస్తాయి. మీరు వీకెండ్స్లో కానీ ఎప్పుడైనా సెలవులు దొరికితే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రాంతాల్లో పర్యటించడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా చాలా తక్కువ ఖర్చుతో మీరు ఇక్కడ ప్రకృతిని ఆస్వాదించవచ్చండి. ఎక్కడో కేరళ, గోవాకి వెళ్తేనే మనం టూరిజం చేసినట్టు కాదు. గోదావరి జిల్లాలో ప్రత్యేకంగా ఇక్కడ చూడండి, ఈ పడవ మీద నేను జస్ట్ ఆయనకి వంద రూపాయలు ఇచ్చానండి. నన్ను సింగిల్గా తీసుకెళ్ళాడు అనమాట. అలాగ అంతర్వేది వరకు కూడా తీసుకెళ్ళి మళ్ళీ నన్ను అటు సఖినేటిపల్లిలో దింపేశాడు అనమాట. ఆ గోదావరిలో వెళ్ళేటువంటి ఆ పడవ ప్రయాణం, బోటు ప్రయాణం అయితే మాత్రం చాలా సూపర్గా ఉంది. కాకపోతే నాకు ఈత అయితే రాదండి, నేను లైఫ్ జాకెట్ కూడా వేసుకోలేదు. సరే, వాళ్ళ మీద కాన్ఫిడెన్స్తో నేను అక్కడికి సఖినేటిపల్లి ఈ పడవ మీద సఖినేటిపల్లి చేరుకున్నాను. గోదావరి దాటిన తర్వాత ఇంకా ప్రకృతి అందాలు మనకు తెలియదే ఉందండి. ఇది సఖినేటిపల్లిలో ఒక కొబ్బరి తోటలో కూర్చున్నాం సరదాగా. అక్కడ ఫ్రెండ్ ఒక ఆయన ఉంటే కనుక ఆయనతో ముచ్చటించి మళ్ళీ నేను తిరిగి ప్రయాణం అయ్యాను అనమాట అండి. చుట్టూరు చూడండి, పిల్లలు అంతా కూడా స్కూల్స్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు సరదాగా పలకరించి వెళ్ళానండి. ఇక గోదావరి జిల్లాలో పశుపోషణ ఉంటుంది కదండి, పశువులు కూడా చాలా ప్రయారిటీ ఇస్తారండి. చూడండి, దోమతెరలతో కట్టి వాటికి దోమలు కొట్టుకోకుండా ఉంచారనమాట అండి. పాడి కూడా చాలా అవసరం కదండి రైతుకి. ఇంకా కోనసీమ కొబ్బరి గురించి వేరే చెప్పనక్కర్లేదు. ఆ అందాలను మనకి ఎంత కట్టిపారేస్తాయంటే అంత కట్టిపారేస్తాయండి. ఇక నేను సఖినేటిపల్లి నుంచి సరదాగా అలాగా ఈ సత్యబాబు డైరెక్టర్ వంశీ గారు చెప్పినటువంటి సత్యబాబు హోట్ కాకా హోటల్కి వెళ్ళానమాట అండి. pesarattu టేస్ట్ చూడాలని ఆకలేసేస్తుందో పక్కని, ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామని వెళ్ళేటప్పటికి అక్కడ రెడీగా పెసరట్లు, వేడివేడి పొగలు కక్కుతున్నటువంటి ఇడ్లీలు నన్ను రారమ్మని పిలుస్తున్నాయి. వెంటనే ఇంక వెళ్ళి సత్యబాబు గారికి నేను పరిచయం చేసుకుని వెంటనే కూర్చున్నానండి, టిఫిన్ తిన్నాను.
చాలా బాగుంటుంది.
ఏమోనండి టిఫిన్లు
టిఫిన్లో ఇంకా చాలా రకాలు ఇంకా చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ. అన్ని రకాలు బాగున్నాయండి.
చెప్పండి.
ఇక్కడ pesarattu రొట్టి స్పెషల్ అండి. పెసర మైసూర్ బజ్జీ కూడా స్పెషలే. పెసర పునుకు ఉంటుంది, మినపపునుకు ఉంటుంది, గారె ఉంటుంది పొద్దున పూట. మధ్యాహ్నం అయితే స్నాక్స్ అన్నీ ఉంటాయి. తెల్ల పునికి ఇవన్నీ వడ అన్ని రకాలు ఉంటాయి.
చట్నీలు బాగుంటాయండి.
చట్నీలు బాగుంటాయి, ఎప్పటికప్పుడు ఆడతారు. నిల్వ వచ్చి ఉంచారండి.
సత్యబాబు గారిది చిన్న కాకా హోటలేనండి, కానీ అక్కడ ఎన్ని రకాల టిఫిన్లు ఉన్నాయో చూడండి. వేడివేడి ఇడ్లీలు, పెసరట్లు, ఊతప్పులు, బజ్జీలు, పునుగులు, ఎన్ని వెరైటీస్ పెట్టాడంటే అన్ని వెరైటీస్ పెట్టాడు. నేను వెళ్ళిన వెంటనే కనుక నాకు స్పెషల్గా మూడు రకాల చట్నీలతో వేసి వెంటనే నాకు ఈ pesarattu పెట్టాడండి. ఆ టేస్ట్ చేద్దాం.
నిజంగా ఇక్కడ వచ్చి తిన్నందుకు వాల్యుబుల్ అన్నమాట. చాలా టేస్ట్ ఉంది, వర్కౌట్ అయింది. నేను అంత దూరం నుంచి వచ్చి సెకండ్ పల్లిలో సూరిబాబు గారు pesarattu తినడం చాలా గొప్ప అనుభూతినిచ్చింది. ఓకే సీను, మీరు డబ్బులు తీసుకోకుండా ఎలాగా? అయితే వ్యాపారం వ్యాపారం ఇది ఇదే. గోదావరి మర్యాదలు ఎలా ఉంటాయండి మరి, సాంప్రదాయం కూడా చూడండి. నేను అంత దూరం నుంచి వచ్చాయని చెప్పి వీళ్ళు డబ్బులు తీసుకొని అంటున్నారు. ఎంత బలవంతం పెట్టినా కూడా ఈసారి వచ్చినప్పుడు ఇది కానీ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు. ఇదేనండి సూరిబాబు గారు హోటల్. ఈ హోటల్కి యాభై సంవత్సరాల చరిత్ర ఉందన్నమాట. టేస్ట్ అయితే మాత్రం అల్టిమేట్ అండి, నెక్స్ట్ లెవెల్, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనుషులు ఎంత మర్యాదగా ఉంటారు అంటే ఉదాహరణ చూడండి, వంశీ గారు చెప్పినట్టుగా ఆ రుచి అలాంటిది, ఆ మర్యాద అటువంటిది, అంత అద్భుతంగా ఉంటుంది. కోనసీమ ప్రజల యొక్క మమకారం, గౌరవం అటువంటిది.
ఇదిగోండి ఇడ్లీలు వేడివేడిగా వేసి వేసినట్టు వాయు వాయు అయిపోతుంది అన్నమాట. ఇదిగోండి ముంబై చట్నీ, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, ఇదిగోండి పెసరట్లు.
మీకు పొద్దున్న ఏడింటికి వచ్చండి ఉంటుంది. ఏడు ఏడున్నర.
పదింటి వరకే ఉంటాయి, వెంటనే అయిపోతాయి. డబ్బులు తీసుకోవద్దంటే ఎలాగండి? అలా అని కాదు, వ్యాపారం కదా. ఏమండి ఏమండి
పెద్ద పెద్ద హోటల్లో రానటువంటి టేస్టు ఇటువంటి కాకా హోటల్లో చాలా టేస్ట్ ఉంటాయండి. మీ కాఫీ అయినా టీ అయినా కూడా. మొన్న మళ్ళీ మలేషియా వెళ్ళాం కదండి, దాదాపుగా ఇరవై రింగెట్లు కాఫీ, అంటే ఇండియా రేట్లో నాలుగు వందల రూపాయలు. ఇక్కడ మొత్తం అంతా తిరిగితే కనుక ఒక నేను ఒక pesarattu రెండు పునుగులు తింటే ముప్పై రూపాయలు అని చెప్పారండి. ఎంత తక్కువ అండి కాస్టు. హోటళ్ళు నీట్గా ఉన్నా కూడా, చిన్న పాకైనా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. రుచి అయితే మాత్రం అల్టిమేట్ అనమాట అండి. ఇక్కడ పల్లె గ్రామాల్లో ఇలాంటి చిన్న చిన్న హోటల్లోనే టిఫిన్ చేసి పనుల్లోకి వెళ్ళేవాళ్ళు పనుల్లోకి, పొలం పనులకి వెళ్ళేవాళ్ళు పనుల్లోకి వెళ్తూ ఉంటారు. ఇదంతా నిత్యకృత్యంగా జరుగుతూ ఉంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు కూడా ఇక్కడ టేస్ట్ చేయకోకుండా వెళ్ళరండి. కోనసీమలో యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన టిక్కా హోటల్ అండి ఇది. గోదావరి జిల్లాలో ఏ ప్రాంతం చూసినా కూడా చాలా చాలా అందంగా ఉంటుందండి. రోడ్డుకి ఇరువైపులా ఉండేటువంటి ప్రకృతి, కొబ్బరి చెట్లు భలే ఆనందాన్ని కలిగిస్తాయి. చూడండి, గోదావరి గట్టిన సఖినేటిపల్లిలో చిన్న పక్కన ఆగి మేము చిన్న విజువల్ తీసాం, ఎంత అందంగా ఉందో. మొత్తం ఈ గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా ఇదే అందాన్ని ఇస్తుందండి. అలాగే గోదావరి షేడ్స్ మారుతూ ఉంటాయి. ఒకసారి బంగారపు వర్ణంలో ఉంటుంది, ఒకసారి వెండి వర్ణంలో కనిపిస్తూ ఉంటుంది. ఇలా రకరకాలుగా ఉంటాయి. అలాగే పాత పెంకుటిల్లు, అలాగే కొబ్బరి చెట్లు, అలాగే అరటి చెట్లు, పాకలు, పశువులు అన్నీ కూడా మనకి పల్లె వాతావరణాన్ని మనకు తలపిస్తూ ఉంటాయి. ఎంతో అందంగా ఉంటాయి. మనం ఎంత చూసినా కూడా ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా గోదావరిలో ఈ పడవ ప్రయాణం, అలాగే జాలర్ల యొక్క సందడి, ఇవన్నీ కూడా మళ్ళీ అదనపు అందాలన్నమాట అండి. చూశారు కదా ఎంత అందంగా ఉందో. నాకైతే ఎంతసేపు చూసినా కూడా తనివి తీరదండి. ఇంకా పంటు ప్రయాణం గురించి చాలాసార్లు చెప్పాను. ఈ ప్రయాణం అనేది ఒక దివ్యానుభూతి. ఎన్ని బ్రిడ్జిలు వచ్చినా, ఎన్ని కార్లలో మనం తిరిగినా కూడా ఈ నీటి మీద ఈ పంటు ప్రయాణం అనేది సూపర్ డూపర్ అనుభూతి అన్నమాట. మీరు ఎవరైనా కనుక ఈ పంటు మీద కనుక జర్నీ చేసి ఉంటే కనుక ఈ పంటుతో మీకు ఉన్నటువంటి అనుబంధం ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి కోనసీమలోని సత్యబాబు గారి pesarattu కథ. ఈ గోదావరి అందాలు మిమ్మల్ని ఎంతగానో అలరించాయి అనుకుంటాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి.